Yes, welcome to Veni Beauty Tips Cooking. రోజు వీడియోలో బాయిలర్ కోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ అల్లము, కొత్తిమీర అండి. సో ఇలా తీసేసుకోండి అన్నీ. కొబ్బరి యాడ్ చేయలేదండి, కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. అండ్ కట్ చేసి పెట్టి చికెన్ ఇలా కడిగేసుకోండి. కావాలనుకుంటే కడిగేసుకొని రెడీగా వడగట్టండి కన్నాల గిన్నెలో. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేయండి ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయండి. తర్వాత కరివేపాకు యాడ్ చేయండి అండ్ టమోటా అన్నీ యాడ్ చేసి వేయించండి బాగా కొద్దిగా అడుగంటే వరకు. అల్లం పేస్ట్ యాడ్ చేయండి. అలా అల్లం పేస్ట్ యాడ్ చేసి అల్లం పేస్ట్ కూడా మాడంటే వరకు వేయించండి. అడిగే టైంలో చికెన్ యాడ్ చేయండి. అలా కలయబెట్టండి బాగా, కొద్దిసేపు మగ్గబెట్టండి అలా టూ మినిట్స్ అలా అలా వాటర్ బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గబెట్టిన తర్వాత ఉప్పు, పసుపు, కారం పొడి యాడ్ చేయండి. క్వాంటిటీ బట్టి వేసుకోండి. కొందరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు, దాన్ని బట్టి వేసుకోండి. సో ధనియాల పొడి కూడా యాడ్ చేయండి. బాగా కలియబెట్టండి. అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలియబెట్టండి. కొబ్బరి పొడి యాడ్ చేయొచ్చు అని చెప్పాను కదండి, మేము యాడ్ చేయలేదు ఈరోజు. ఇలా మూత పెట్టండి కొద్దిసేపు బాగా ఒక ఫోర్ మినిట్స్ అలా మగ్గబెట్టండి అన్ని మసాలా ఐటమ్స్ వేసేసి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎందుకంటే యాక్చువల్గా ఇది ఫ్రై బాగుంటుందండి, బట్ మేము జొన్న రొట్టె రాగి సంగటి కాంబినేషన్ సో పులుసు యాడ్ చేసాము ఈరోజు. సో కొత్తిమీర యాడ్ చేయండి. హై ఫ్లేమ్లో ఉడకబెట్టండి ఇంకా. సో ఉడుకు స్టార్ట్ అయిందండి. హై ఫ్లేమ్లో ఉడకబెట్టండి. బాగా ఉడుకుతుందండి. ఎక్కువ టైం పట్టదండి, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత. సో చూడు చూసుకోవాలంటే ముక్క ఉడికింది, అంతే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేసింది ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంది please subscribe the channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తూ ఉంటాను. And one more request, please watch it more videos on my channel ముగ్గులు బ్యూటీ టిప్స్ అండ్ కుకింగ్ అండి. Please follow.